అందరికీ శనార్థి, అందరికీ ఓం నమ శివాయ. నేను మీ Kallem Naresh. Kallem Naresh అనే ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. మీకు ఏమైనా సమస్యలు ఉంటే కామెంట్ రూపంలో తెలపండి. మూలికల గురించి నేను చెప్పనీకి వచ్చాను. ఇది ఏంటంటే ఇవాళ కన్యాకుమారి కన్యాకోమలి అనే చెట్టు. ఇది కన్యాకోమలి అనే చెట్టు, కన్యాకుమారి. దాని దుంపలు ఈ చెట్టు, ఈ దుంపలు ఈ విధంగా ఉంటాయి. ఐదు ఇంచులు, మూడు ఇంచులు, నాలుగు ఇంచులు ఈ విధంగా ఉంటాయి. ఈ దుంపలతోటి చాలా ఉపయోగాలు ఉన్నాయి. కన్యాకుమారి, కన్యాకోమలి ఎప్పుడు యవనంగా ఉండనీకి, మనిషి స్టాండర్డ్ ఉండనీకి, స్టెమినాగా ఉండనీకి చాలా ఉపయోగపడుతుంది ఈ కన్యాకుమారి యొక్క దుంపలు, కన్యాకుమారి యొక్క దుంపలు. ఈ చెట్టు ఈ విధంగా ఉంటుంది, చూపించు ఒకసారి. చెట్టు ఈ విధంగా ఉంటుంది. దీని పువ్వులు ఇగో ఈ విధంగా ఉంటాయి. చిన్నగా మన ముక్కు పుడక లెక్కగో చిన్నగా పువ్వు ఎట్లుంది చూడు, ముక్కు పుడక లెక్క ఎర్రగా మామూలుగా గులాబీ కలర్ ఉన్నది, లైట్ గులాబీ కలర్ ఉంటుంది. ఇది కన్యాకుమారి చెట్టు. ఈ కన్యాకుమారి చెట్టు యొక్క దుంపలని ఏం చేయాలంటే, ఈ కన్యాకుమారి దుంపలని, ఈ దుంపలని మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే, పురుషులకు కొందరికి నిద్ర సమయంలో నిద్రించినప్పుడు సంభోగం జరిగినట్టుగా వాళ్ళకు ఏదో ఏదో కలలు కానీ వాళ్ళకి వీర్యం పడిపోతుంది, తెలుపు పోతుంది అంటారు, ఈ సుద్దకట్టు పోతుంది అంటారు, కొందరికి టాయిలెట్లో వెళ్ళిపోతుంది. చాలా రకాలుగా చాలా విధంగా ఆ విధంగా తెలుపు వెళ్ళిపోయి చాలా సిక్ అయిపోతారు, వీక్ అయిపోతారు పురుషులు. చాలా ప్రాబ్లం అది. ఆ వీక్ అయిపోయి ఎంత తిరిగినా, ఎన్ని ట్యాబ్లెట్లు కానీ ఏమన్నా ఎన్నో విధాలుగా వాళ్ళు బాధపడ్డా కానీ ఆ తెలుపు పోవడం మాత్రం అసలే తగ్గదు. తెలుపు పోవడం అంటే చాలా ఇబ్బంది. మళ్ళీ ఇంకొకటి శుద్ధకట్ట అంటే టాయిలెట్లో మొత్తం మన బంక బంక షీమ్ షీమ్ వెళ్ళిపోయినట్టుగా తెలుపు వెళ్ళిపోతుంటే చాలా ప్రమాదం ఇది. మనిషి సిక్ అయిపోతాడు, రాను రాను మూత్రపిండాలు కూడా ఖరాబ్ అవుతాయి అట్లాంటి ప్రాబ్లం తోటి. ఏంటంటే ఇది కన్యాకోమలి చెట్టు యొక్క దుంపలని, ఈ దుంపలు మస్తుగా ఇట్లాంటి చెట్లు అవపడితే మీరు తెచ్చుకోండి. ఇందులో ఒక నాలుగైదు కలిపేది ఉంటుంది. దీన్ని ఎట్లా శుద్ధి చేయాలని నేను చెప్తున్నా. ఈ కన్యాకుమారి యొక్క కన్యాకోమలి యొక్క దుంపలను తీసుకొని పాలల్లో శుద్ధి చేయాలి. ఏడు సార్లు, ఏడు రోజులు ఏ ఏడు సార్లు శుద్ధి చేసి దీని యొక్క పౌడర్ని, ఈ పౌడర్ని మనం ఏం చేయాలంటే ఆవు పాలల్లో కానీ దీనితో పాటు ఇంకొక నాలుగైదు మన అశ్వగంధ ఇంకా వేరే వేరే ఒక నాలుగు కలిపేటివి ఉంటాయి. అవి కంపల్సరీ కలిపి దీన్ని రోజు పొద్దున పూట పాలల్లో సేవించినట్టయితే మీకు ఈ శుద్ధకట్టు పోవడము, ఈ రాత్రి సమయంలో నిద్రించే సమయంలో తెలుపు పడడము, ఇట్లా మామూలుగా టాయిలెట్ పోసే వాళ్ళు కూడా శుద్ధకట్టు వెళ్ళిపోతుంటుంది. దానితో పాటు అసలు అర్థమే కాదు, చాలా వీక్ అవుతుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకు number one medicine, number one hundred hundred percent cure అవుతారు. ఈ పక్కా గ్యారంటీ. ఇది కన్యాకోమలి చెట్టు యొక్క దుంపలతోటి చూర్ణం చేసుకొని ఆ విధంగా వాడాలి. ఒక నాలుగైదు కలుస్తాయి ఇందులో. ఇవి ఆవు పాలల్లో సేవించాలి. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతారు, నేను గ్యారంటీ ఇస్తున్నా. అలాంటి సమస్య ఉన్న వాళ్ళు నా కామెంట్ రూపంలో తెలపండి. మీకు దొరికితే మీకు అందుబాటులో ఈ చెట్టు ఇట్లుంటుంది. దీన్ని మీకు దొరికినట్టయితే ఇగో ఈ విధంగా ఉంటుంది. దాని పువ్వులు చూపించినావు కదా, ఓ ఈ విధంగా ఉంటుంది. మన ముక్కు పుడకకు మన ముక్కు పుడక ఉన్నట్టు ఉంటుంది. స్త్రీలకు ముక్కు పుడక పెడితే ఎట్లుంటుందో ఆ విధంగా ఉంటుంది డిజైన్ దీనిది. ఇగో మన మామూలుగా పింక్ కలర్ ఉన్నది చూడండి. ఇది చెట్టుగో ఇట్లుంటుంది, తీగ జాతి చెట్టు ఇది. అరుదు, ఈ అరుదైన మొక్క, చాలా అరుదు అంటే అరుదైన మొక్క. మీకు తెలిసి ఉంటే తెచ్చుకోండి, పాలల్లో శుద్ధి చేసుకొని దీంతో పాటు ఇంకో నాలుగు కలపాలి, అవి కూడా మీకు చెప్తాను. వాటిని ఏ విధంగా వాడాలంటే మీకు చెప్పినా కదా, ఆ విధంగా వాడండి. మీకు మరీ ఇంకా కొన్ని ఇటువంటి వీడియోలు రావాలి, నేను చేయాలనుకుంటే మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలపండి. మన Kallem Naresh Ayurvedam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంటు లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ముందు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. నేను మీ Kallem Naresh, సపోర్ట్ చేయండి. మరి ఇంకా మంచి మంచి వీడియోలు కూడా మీకోసం నేను ముందుకు తీసుకొస్తాను. ఉంటున్నా, నేను మీ Kallem Naresh. అందరికి ఓం నమః శివాయ.